Hi viewers, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Srikanth sheelasking YouTube channel. Night నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను. ఒకతను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఒక కుక్క ఉంటుంది ఆడ, ఆ కుక్కని ఇట్లా తన్ని పోతాడనమాట. అయితే పక్కన వేరే వాడు చూసి ఇతన్ని కొడతాడు. ఇట్లా కొడుతుంటే ఇంకా ఇప్పుడు వీడియో చూస్తున్నాగా ఆ వీడియో అప్లోడ్ చేసిన వాడు ఏమంటాడు, నైస్ అన్న, thank you అని చెప్పి ఏదో చెప్తాడు. మూగజీవాలను హింసించకూడదు అది ఇది అని ఏదేదో పెడుతుంటారు. అరే మీకు తెలియదారా మూగజీవాల వల్ల చిన్నపిల్లలు ఎంతమంది చనిపోయారు? ఒకప్పుడు పేపర్లలో ఎలా వచ్చిందో, రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తుంటే చిన్నపిల్లగాడు దుకాణంకో ఏడుకో నడుచుకుంటూ వెళ్తుంటే కుక్కలు పట్టి పీకి పీకి చంపడం పేపర్లలో ఎప్పుడు చూడలేదా? అట్లాంటి ఎన్ని కేసులు వచ్చినాయి తెలుసా? నాకు తెలిసి ఒక పది కేసులు వచ్చి ఉండొచ్చు, పది కంటే ఎక్కువనే అయి ఉండొచ్చు. అలాంటి కేసులు చూడలేదా? ఒక్కసారి కూడా పేపర్లో చూడలేదా? టీవీ చూడలేదా? ఆ మూగజీవాలు చిన్న పిల్లలను ఐదేళ్ళ మూడేళ్ళ చిన్నపిల్లలు నడుచుకుంటూ పోతుంటే గుంజి గుంజి పీకి పీకి చంపడం చూడలేదా? మూగజీవాలంట పనికి వల్ల మూగజీవాలు రోడ్ల మీద పిచ్చి కుక్కలు అవి. నేను టూ మంత్స్ బ్యాక్ ర్యాపిడో చేస్తుండే. మేము బండికి ఫోన్ పెట్టుకొని సైలెంట్గా లొకేషన్ చూసుకుంటూ వెళ్తుంటాం. సైలెంట్ ఏరియా అది, ఎందుకంటే నైట్ టైం కాబట్టి, night twelve one o'clock ఏదో టైంలో సైలెంట్గా వెళ్తాం. అందరూ పండుకొని ఉంటారు, లైట్లు కూడా బంద్ చేస్తారు స్తంభాలకు. ఇంకా సైలెంట్ మా బండి లైట్ చూసుకుంటూ, మా బండి లైట్లో ఆ రోడ్డు చూసుకుంటూ, ఫోన్కి లొకేషన్ చూసుకుంటూ సైలెంట్గా వెళ్తుంటాం. ఒక్కసారిగా సడన్గా కుక్కలు మొరిగే వరకు ఏమనిపిస్తుంది తెలుసా? గుండె జల్లు అనిపిస్తుంది. దాంట్లో ఏమైనా అంటున్నామా మనము? ఏమంటలేం కదా. సరే మీరు అనొచ్చు, నైట్ టైం వస్తుంది కదా దొంగ అనుకొని మొరుగుతుండొచ్చు. అదే మరి అందుకే అంటారు పిచ్చి కుక్కలు అని. అందుకే నేను అంటున్నా పిచ్చి కుక్కలే కానీ. అరే మూగజీవాలంటే ఇంట్లో పెంచుకుంటారుగా, బస్ పెంచుకోండి. ఇలాంటి రోడ్ల మీద తిరిగే పిచ్చి కుక్కలకు నేను లైక్ చేయను, ఇష్టపడను నేను. ఎందుకంటే దాంట్లో ఏమనకుండా సైలెంట్గా వెళ్తున్నాం మనం, ఏమనం, మన బండి వేసుకొని మనం వెళ్తుంటాం, లైట్ చూసుకుంటూ, రోడ్డు చూసుకుంటూ, ఫోన్లో లొకేషన్ చూసుకుంటూ వెళ్తుంటాం. వాళ్ళు ఏడో ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి మనం లొకేషన్ చూసుకుంటూ. ర్యాపిడో ర్యాపిడో ఉన్నది అందుకే కదా, ఇంటి ముందరికి రావాలి కంపల్సరీ, బుక్ చేసుకున్న లొకేషన్ దగ్గరికి రావాలి కంపల్సరీ, పోవాలి. ఏదో గల్లీలో ఉంటుంది, సైలెంట్గా వెళ్తుంటాం, దాంట్లో ఏమనము. ఒక్కసారిగా అవి మొరిగే వరకు ఏమనిపిస్తుంది? బండి ఎమ్మటి పడితే ఏమనిపిస్తుంది? అలాంటివి తెలుసుకోరా ముందు. వాడు కూడా కుక్కను తన్నాడు అని చెప్పి మూగజీవాలను హింసిస్తుర్రు అది ఇది అని చెప్పి ఒక రీల్ చేసి పోస్ట్ పెట్టినాడు. కానీ ఇలాంటివి తెలుసుకో ఫస్ట్ నువ్వు. ఒక నైట్ టైంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక పనుండి నువ్వు వెళ్తుంటే అప్పుడు నీ బండి వెనక పడ్డప్పుడు నీకు తెలుస్తుంది అవి మూగజీవాల ఏందని, దాని దాంట్లో పరిస్థితి ఏందని, అవి ఎట్లుందని అప్పుడు తెలుస్తుంది నీకు. ఒకనే మూగజీవాలను హింసిస్తురు అని చెప్పి ఒకనే రీల్స్ పెట్టడం కాదు.
ఓకే, నేను చెప్పిన మ్యాటర్ మీకు అర్థమైంది అనుకుంటా. Thank you for the watching this video. అయితే నేనైతే లైక్ చేయను మూగ వెల్జీ వాళ్ళ పిచ్చి కుక్కలు రోడ్ల మీద తిరిగే కుక్క. అసలు నాకు కుక్కలు అంటేనే నచ్చవు. I hate కుక్కలు. నాకు నచ్చేది పిల్లులు నచ్చుతాయి, చిన్న చిన్న పిల్లులు, అవి కూడా ఏదో పెద్దగా ఉండకూడదు. కానీ నేను ఇంకా ఇప్పుడు ఏం పెంచ ఒకప్పుడు నేను స్కూల్కి వెళ్ళే టైంలో ఒక చిన్న పిల్లి దొరికింది నాకు రోడ్డు మీద, తీసుకొచ్చుకున్నా ఇంటికి. తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర పెట్టుకున్నా. ఎమ్మటే పోయి మళ్ళీ దుకాణానికి ఎమ్మటే పోయి పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి అన్నం కలిపి పెట్టేసి గతం రోజు ఇక దాన్ని మంచిగా చూసుకోవడమే. ఒకరోజు నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటి ముందరనే రోడ్డు రోడ్డు మీదకి వెళ్ళిందంట, ఒక కారు వచ్చి గుద్దిందని, ఇంకా చచ్చిపోయింది. ఆ రోజు చాలా ఏడ్చిన, అంటే ఇంకా చిన్న ఏజ్ కదా అప్పుడు, ఆ రోజు చాలా ఏడ్చిన. ఇంక అప్పటి నుంచి నేను ఏ జంతువులను పెంచను, అసలు పెంచను అంతే. ఇక మా ఇంటి దగ్గర వస్తుంటాయి పిల్లులు, వేరే వేరే పక్కన వస్తుంటాయి పిల్లులు, వాళ్ళకి అన్నం పెట్టేస్తా అంతే. ఇంకా నేను పెంచను అనమాట, ఇంట్లోకి తీసుకొని పెంచుకోను అలా. కానీ కుక్కలకు మాత్రం నేను అన్నం పెట్టను. రోడ్ల మీద నా కుక్కలు కనిపిస్తాయి, నేను పెట్టను అన్నం, అస్సలు పెట్టను. ఎందుకంటే అవి పిచ్చి కుక్కలు, దాని సంగతి ఏందో నాకు తెలుసు. అది మంచిగా ఉన్నా సరే నేను పెట్టను. I don't like కుక్క, I hate కుక్కలు. ఓకే, నేను చెప్పిన మ్యాటర్ మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching this video.